సినిమా ఇండస్ట్రీలో ఉన్న సమస్యల్లో కాస్టింగ్ కౌచ్ ఒకటి. దీనిపై ఇప్పటికే చాలామంది హీరోయిన్స్ షాకింగ్ కామెంట్స్ చేశారు. ఇండస్ట్రీలో చాలామంది తమను లైంగికంగా వేధించారు అంటూ కొంతమంది ముద్దుగుమ్మలు మీడియా ముందుకొచ్చి ధైర్యంగా చెప్పారు. ఇంకొంతమంది సోషల్ మీడియా వేదికగా తాము ఎదుర్కొన్న చేదు అనుభవాలను పంచుకున్నారు. మరికొంతమంది కాస్టింగ్ కౌచ్ వ్యవహారంపై పోరాటం చేస్తున్నారు. ఇంకొంతమంది అయితే అలాంటి అనుభవాలు తాము ఎదుర్కోలేదంటూ చెబుతున్నారు. ఈ క్రమంలోనే తాజాగా హీరోయిన్ ఎస్తర్ కాస్టింగ్ కౌచ్పై షాకింగ్ కామెంట్స్ చేశారు. ఇండస్ట్రీలో ఎదగాలంటే షార్ట్ కట్ ఇదే అంటూ సంచలన స్టేట్మెంట్ ఇచ్చారు. తన మాటలతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నారు. సినిమా ఇండస్ట్రీలో ఎదగడానికి దేనికైనా సిద్ధమయ్యే కొంతమంది అడ్వాంటేజ్ తీసుకుంటారని తాజాగా ఓ ఇంటర్వ్యూలో అన్నారు ఎస్తర్. సినీ ఇండస్ట్రీలో త్వరగా ఎదగాలి, స్టార్డమ్ రావాలి అని అనుకునే వారికి అదే షార్ట్ కట్ అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. అలాగే సినిమా ఇండస్ట్రీలో మహిళలపై వేధింపులు ఎక్కువగా జరగడానికి కారణం ఇక్కడున్న పరిస్థితులే అని ఆమె చెప్పుకొచ్చారు. సినిమా ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ ఉందని, అవకాశాల కోసం ఏదైనా చేస్తారు, ఎంత దూరమైనా వెళ్తారని అనుకునేవారు కూడా ఇండస్ట్రీలో చాలామందే ఉన్నారన్నారు ఈమె. అలాంటి వారిని కొంతమంది లోబర్చుకుంటారని ఎస్తర్ బోల్డ్ కామెంట్స్ చేశారు. అవకాశాల అడ్వాంటేజ్ తీసుకునే ఇవన్నీ లైట్ తీసుకొని కెరీర్లో ఎదుగుతారన్నారు. కానీ తాను అలాంటివి ఎప్పుడూ చేయలేదంటూ చెప్పుకొచ్చారు. చాలామంది టాలెంట్ను నమ్ముకొని ముందుకెళ్తారన్నారు. తాను కూడా అలానే తన టాలెంట్ను, హార్డ్ వర్క్ను నమ్ముకుంటున్నా అన్నారు ఈమె.